శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నిన్న వీడియోలో మీకు చెప్పాను కదా, ఈ శుక్రవారం నేను ప్రత్యేకంగా అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను అని చెప్పని. అదే సహస్ర పుష్పార్చన. అంటే మామూలుగా మన అష్టోత్తరం అంటే 108 నామాలతో చేసుకుంటాం, కానీ ఈరోజు నేను పువ్వులతోటి అమ్మవారికి సహస్ర పుష్పార్చన చేసుకున్నాను. అంటే 1054 నామాలకి పుష్పాలు సమర్పించి అమ్మవారికి పూజ చేసుకున్నాను. నేను ఎప్పుడూ ఇంతవరకు చేసుకోలేదు. ఇలా చేసుకునే అదృష్టం అమ్మవారు నాకు కల్పించింది శుక్రవారం. అది కూడా మొన్న మాటల్లో మా అమ్మగారు మాట్లాడినప్పుడు, మా అమ్మగారు ఎప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు కొన్ని పువ్వులతో చేసుకున్నాను అంటే ఎవరో మా అమ్మగారికి ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళు చేసుకుంటూ ఉంటే మా అమ్మగారు కూడా చూసి చేసుకున్నారట. మొన్నే మాటల్లో చెప్పినప్పటి వరకు నాకు అసలు ఇలా చేసుకుంటామని ఆలోచన కూడా లేదు. నేను కూడా చేసుకోవచ్చు కదా ఒక శుక్రవారం అని చెప్పని, పువ్వులు ఎలా సంపాదించాలి, అన్ని పువ్వులు అంటే ఎలా మనకి అని చెప్పని అనుకున్నాను. కానీ అంత ఈజీగా నాకు పువ్వులు దొరుకుతాయని, ఇలా చేసుకుంటానని కల్లో కూడా అనుకోలేదు. ఎవరు ఇచ్చారు పువ్వులు, ఎలా చేసుకున్నాను, ఏం పువ్వులు. అలాగే ఈ శుక్రవారం నేను ఒక వెండి వస్తువు కొనుక్కున్నాను, ఏంటది, అన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూ వీడియో చూస్తూ అమ్మవారి పూజ అయితే అంతా చెప్పుకుందాము. దానికన్నా ముందు అంటే వీడియోలోకి వెళ్ళి ఇవన్నీ మీరు చూడడానికి ముందు, అంటే ఈరోజు ప్రతి శుక్రవారం మనకి ప్రత్యేకంగా ఉంటుంది కదా, నాకైతే నేను ప్రత్యేకంగా అనుకుంటాను ఎలా చేయాలి మంచిగా పూజ, అమ్మవారిని ఎలా చేసుకోవాలి అని చెప్పని. నా వీడియో కోసం కూడా మీరు అలాగే ఎదురు చూస్తారని అనుకుంటూ ఈరోజు మీకు కన్నుల పండుగ లాంటి వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఇవన్నీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో వెంటనే చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా చాలా వీడియోస్ లింక్స్ ఉంటాయి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. మరి ఈరోజు నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చెప్పాను కదా ఈ శుక్రవారం సహస్ర పుష్పార్చన చేసుకున్నాను అని చెప్పని. అసలు నాకు ముందు ఆలోచన లేదు, అమ్మ చెప్పిన తర్వాత చేసుకోవచ్చు అని అనిపించి వీధిలో మామూలుగానే మా గుమ్మంలో తిరుగుతూ ఉంటాం కదా, మా ఇంటి పక్కన కాక ఒక 2-3 విల్లాల తర్వాత వాళ్ళ ఇంట్లో కరివేరు చెట్టు పెద్దది ఉంది. తను భారతి మా నైబరే. వాళ్ళ చెట్టు చూసిన తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పూలు కనిపించాయి నాకు. ఇవి వస్తాయేమో 108 పువ్వులు అని చెప్పని తనకి మెసేజ్ చేశాను వెంటనే. ఎందుకంటే తను ఊళ్ళో లేదు. భారతి నాకు ఇలా పువ్వులు కావాలి పూజ చేసుకోవడానికి అని అడిగిన వెంటనే, అయ్యో తప్పకుండా తీసుకో, ఏదైనా పూజకే కదా చక్కగా వాడుకునేది అనగానే వెళ్ళి కోసుకుని వచ్చాను. నేను ఇంచుమించు 900 చిల్లర వచ్చే తప్ప, అమ్మో ఇంకో 100 దగ్గర దాకా కావాలి కదా ఎలాగా అని అనుకున్నాను. ఈరోజు మళ్ళీ మార్నింగ్ వెళ్ళి మళ్ళీ తీసుకుని వచ్చాను. 1000 ఇంచుమించు 1100 పువ్వులు రెడీ చేసుకున్నాను అని అనిపించి నాకు చాలా సంతోషంగా అనిపించింది.
రోజు గుమ్మం ముందే ఉన్నా కూడా ఆ పువ్వులు అన్నీ ఉన్నా కూడా నాకు చేసుకోవాలని అలా ఐడియా కూడా లేదు. కనీసం పువ్వులు చూసేదాన్ని తప్ప, ఎందుకంటే మా లైన్లోనే ఉంటుంది వాళ్ళ విల్లా కూడాను. అదే ఒక్కసారి అదే మనకి ఎప్పుడో ఒకసారి అలాగా అమ్మవారు బుద్ధి పుట్టిస్తుంది అంటారు కదా, మా అమ్మగారి మాటల్లో చెప్పడం వల్ల నేను అలా చేసుకోగలిగాను అనిపించింది. ఎందుకంటే మిగతా పువ్వులు అంటే మనకు అన్ని దొరకాలి అంటే ఏదైనా పూల మార్కెట్కి మామూలుగా చిన్న చిన్న మార్కెట్కి వెళ్తే ఒక 1100 పూలు అంటే వాడు తెచ్చుకునేదో ఒక 2-3 ఉంటాయి తప్ప, హాఫ్ కేజీ ఉంటాయి తప్ప అంతకన్నా ఉండదు. సో ఆ రకంగా నాకు కరివేర పువ్వులు ఈరోజు పూజకి సమకూరాయి. Thank you Bharati నీకు, ఎందుకంటే పూజకి మనకి చిన్న హెల్ప్ చేసిన వాళ్ళని మనం తప్పకుండా మనకు వచ్చే పుణ్యంలో కనీసం అదే ఒకవేళ మనకేదైనా పుణ్యం వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఉంటుందని నేను అనుకుంటూ ఉంటాను. అందులో నాకు చిన్నగా తమలపాకులు తెచ్చినా ఏది ఒక్క పువ్వు నా కోసం ఎవరైనా ఇచ్చినా కూడా వాళ్ళందరికీ ప్రత్యేకంగా thanks చెప్పుకుంటాను. అలాగే ఈరోజు ముగ్గు పెట్టుకుని చక్కగా మళ్ళీ బయట గుమ్మంలో కూడా రాగి చెంబు క్లీన్ చేసుకుని పెట్టుకుని, గడపకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుని అన్నీ రెడీ చేసుకున్నాను. నైట్ నిన్నే చెప్పాను కదా మా గార్డెన్ అతనితోటి కనకాంబరాలు మందు కొడతాడని కోసేసానని. 2 మూలలు పైనే వచ్చాయి. రాత్రే కట్టాను, ఎందుకంటే పొద్దున అవ్వట్లేదు, టైం ఎక్కువ పడుతుందని చెప్పని నైటే కట్టేసి రెడీ చేసుకున్నాను. మిగతా అంతా పొద్దున్నే గుమ్మాలకంతా పసుపు రాసుకోవడం, బొట్లు పెట్టుకోవడం, ఎక్కడైతే నేను పూజ చేసుకుందాం అనుకుంటున్నానో ఆ ఏరియాలో కూడా చక్కగా పసుపు రాసి అష్టదళ పద్మం వేసి పూజకంతా ఏర్పాటు చేసుకుంటున్నాను. కనకాంబరం మాల, అలాగే గార్డెన్లో తెల్ల పూలు పూస్తాయి కూడా, నందివర్ధనాలు రేకవి, వాటిని కూడా మాల కింద గుచ్చి రెడీ చేసుకున్నాను. అలాగే మొత్తం పూలన్నీ కోసాను. గులాబీ అయితే చాలా పూస్తాయి, అవన్నీ కూడా కోసాను. కోసి లోపల బయట, ఎందుకంటే లోపల కూడా మనం ప్రత్యేకించి అంటే శుక్రవారం కాబట్టి రోజు చేసుకున్నట్టే చేసుకుంటాము, ఇప్పుడు బయట చేసుకుంటున్నాను కదా అని చెప్పని బయట ఏర్పాటుకి లోపల ఏర్పాటుకి తగ్గట్టుగా అన్నీ క్లీన్ చేసుకుని రెడీ చేసుకుని పూజకైతే సిద్ధపడ్డాను. ఇవన్నీ ముందు ఏంటంటే తలస్నానం అయిపోయిందా, ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత పూజకి కావాల్సినవన్నీ సర్దుకున్నాక అప్పుడు నేను పూజకు కూర్చునే ముందు పట్టు చీర కట్టుకుని పూజ చేసుకుంటాను. ఎందుకంటే చీరతోటి మనం మిగతా పనులన్నీ చేయడం కష్టం కాబట్టి ఈ రాసుకోవడాలు, పసుపులు, ముగ్గులు అన్నీ అమర్చుకోవడాలన్నీ అయిపోతాయి నాకు ముందేను. అవన్నీ రెడీ చేసేసుకుని శుక్రవారం కదా లోపల నుంచి మళ్ళీ ఎందుకులే అమ్మవారి ఫోటో తీసుకురావడం అని చెప్పని నా దగ్గర బొమ్మలు ఉన్నాయి కదా అమ్మవారివి, ఈరోజు చక్కగా చిన్న అమ్మవారి బొమ్మ పెట్టుకుందాం అని అనిపించి అది తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే బంగారు లక్ష్మీదేవిని తీసుకొచ్చి ఆ వెండి కంచెలో పెట్టుకుని పూజకంతా ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారు సహస్ర పువ్వులతో చేసుకునే అవకాశం కల్పించినందుకు సంతోషంగా ఈరోజు నేను చాలా ఉత్సాహంగా పూజ చేసుకోవాలని అనుకున్నాను. చెప్పానుగా కరివేర పూలు, ముద్ద కరివేర పూలు 108 పూలకి ఎలా తిరిగానో అంత అప్పుడే కష్టపడ్డాను తప్ప ఇప్పుడైతే నేను చాలా ఈజీగా నాకు మా పక్క విల్లాలో దొరకడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. గంధం బొట్లు, కుంకుమ బొట్లు చక్కగా అన్నీ అలంకరించుకుని ముందే మనకి ఎక్కువ టైం పడుతుంది తప్ప పూజ ఒక్కసారి అంటూ మొదలయ్యాక పని గమ్మున అయిపోతుంది. కానీ ముందంతా ఏర్పాటు చేసుకోవడం, ఎందుకంటే నేను లోపల చేసుకోలేదని అన్ని పువ్వులు పట్టేంత ప్లేస్ నేను కూర్చుంటే సరిపోదు. అందుకని విడిగా చేసుకుంటే ఏంటంటే పూలు ఎంత ప్లేస్ ఆక్రమించినా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని అందుకే న్యూస్ పేపర్ వేసుకున్నాను. ఎందుకంటే టేబుల్ పీట అది పెట్టుకున్నా కూడా సగం కింద సగం పైన పడిపోతాయి అని చెప్పని, అన్నీ కిందే నీట్గా ఉంటాయని చెప్పని న్యూస్ పేపర్ అంతా అరేంజ్ చేసుకుని పెట్టుకున్నాను. దాని మీదన అమ్మవారిని పెట్టుకుని దీపపు కుందులు అన్నీ, శుక్రవారం కదా కామాక్షి దీపాన్ని కూడా రెడీ చేసుకుని అన్ని గణపతిని, అంటే మామూలుగా విగ్రహమే తెచ్చుకున్నాను గణపతిని. ఈ లోపల పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చాను. లోపల మామూలుగా చిన్న చిన్న కుబేర దీపాల్లో దీపారాధన చేసేసుకుని బయట మాత్రం విడిగా పెట్టుకుంటున్నాను కదా అని చెప్పని దానికి తగ్గ ఏర్పాటు చేసుకున్నాను. ఇంకో 2 మూరలు కట్టానన్నా కదా, ఒక మూర అమ్మవారు కట్టి పెట్టాను, ఒక మూర తర్వాత పెట్టుకుందాం అని చెప్పని విడిగా పెట్టుకున్నాను. ప్రసాదం కేసరి హల్వా చేశాను. అన్నీ సిద్ధం చేసుకుని ప్రశాంతంగా ఇంకప్పుడు కూర్చుంటే ఇంకా లేవని అవసరం లేకుండా చక్కగా మనం పూజకి కేటాయించవచ్చు. అన్నీ అరేంజ్ చేసేసుకుని పెట్టుకోవాలని ముందే అన్నీ నాకు ముందే ఎక్కువ పని ఉంటుంది కాబట్టి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. కనకాంబరమ్మాలు చక్కగా గణపతికి అమ్మవారికి కలిసి వచ్చేలాగా మొత్తం దండమాల కింద వేసి పువ్వులతోటి అది అలంకరించి దీపారాధన అంతా చేసి, మీ అందరికీ తెలిసిందే కదా నేను పూజా విధానం కూడా స్టార్టింగ్ ఎలా చేసుకుంటాను అన్నది కూడా మీకు వీడియోలో ఇప్పుడు చిన్నగా క్లిప్పింగ్ షేర్ చేశాను. నేను అంటే 2 టైప్స్ చెప్పాను, అంటే ఒకవేళ ఆడియో పెట్టుకున్నట్టయితే ఎలాగా, చదువుకునేటట్టయితే ఎలాగా అని చెప్పని కూడా నేను చేసుకునే విధానంగా మీకు చూపించాను. అలాగే ఈరోజు వీడియోలో నేను ఒక వెండి వస్తువు కొనుక్కున్నానని చెప్పాను కదా, అవి పట్టీలు, అంటే కాళ్ళకు పెట్టుకునే పట్టీలు. యాక్చువల్గా నాకు ఇన్నాళ్ళల్లో పెళ్ళైన తర్వాత పట్టీలు లేకుండా ఫస్ట్ టైం నేను ఒక 2 months ఉన్నానేమో అని అనిపించింది. ఎప్పుడు కూడా ఇలా పట్టీలు అయిపోతే లేకపోతే అరిగిపోతే మళ్ళీ మార్చుకు తెచ్చేసుకునేదాన్ని తప్ప ఒక 2 నెలలు కాదు కదా, ఒక 10 రోజులు కూడా లేను. ఈసారే పట్టీలు లేకుండా ఒక 2 నెలలు గడిపినట్టున్నాను, ఎందుకంటే వెళ్ళి తెచ్చుకోవడమే అవ్వలేదు. సో తర్వాత మొన్న వెళ్ళి తెచ్చుకుని వచ్చాను. ఇంకా పెట్టుకోవాలి కాళ్ళకి పెట్టుకోలేకపోతే ఏదో చాలా బోసిగా ఉందని చెప్పని పట్టీలు వెండి పట్టీలు తెచ్చుకుని ఈరోజు శుక్రవారం పూజ అయ్యాక అమ్మవారి దగ్గర పెట్టి అప్పుడు పెట్టుకుందామని చెప్పని లాస్ట్లో ఉంటుంది వీడియో అది నేను పెట్టుకున్నది, నా పట్టీలు అవి చూద్దురు కానీ. ఎందుకంటే బంగారం వెండి మనం చిన్నగా కొనుక్కున్న అమ్మవారి, ఎందుకంటే బంగారం వెండి అంటే అమ్మవారికి సంబంధించింది అనుకుంటాం కాబట్టి పట్టీలు కొనుక్కొని కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది. సహస్ర పుష్పార్చన చేసుకునేటప్పుడు మనం ఎక్కువ ఎక్కువగా అంటే పెద్ద పెద్ద పూలతో మనం చేసుకోలేం, కానీ కనకాంబరాలు కానీ మల్లెలు కానీ విరజాజులు కానీ సన్నజాజులు కానీ అలాంటివి అయితే మనం తక్కువ వెయిట్లోనే అంటే తక్కువ క్వాంటిటీలోనే మనం పూజ చేసుకోవచ్చు. నాకు ఇంతవరకు చెప్పాను కదా ఐడియానే రాలేదు అలా చేసుకోవచ్చని. ఎందుకంటే మా పెరట్లోనే మల్లెలు పూసేవి, విరజాజులు అయితే చాలా పూసేవి, కనకాంబరాలు మీకు తెలిసిందే. నిన్న మాల కట్టేటప్పుడు కూడా అనుకున్నాను, కౌంట్ కూడా చేశాను, కానీ ఇంచుమించు 1100 పూలు రాలేదు నాకు. అందుకని ఇంకా వేరే సరే ఆ పూలతో చేసుకుందాం అనుకున్నాను. అంటే కొంచెం చదువుకునేది మాత్రం పెద్ద ప్రాసెస్ అంతేను. 1054 మంత్రాలు చదవాలి కాబట్టి, నామాలు 1054 నామాలు చదవాలి కాబట్టి కొంచెం టైం టేకింగ్ అంతే. నేను అందుకని ఏం చేశానంటే చదివి వినిపిస్తున్నాను, అలాగే క్యాసెట్ పెట్టుకుని కూడా చేసుకునేలాగా చూపించాను. ఒకసారి మీరు ఒకసారి నేను ఎలా చేసుకున్నానో పూజ అదంతా ఒకసారి చూద్దాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపములు వెలిగించి దీపపు కుందిని కుంకుమ పూలు అక్షంతలతో అలంకరింపవలెను. దీపస్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభ్రవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఓం ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణం తుంసం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషాం ఇందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, సచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. మమోపాత్ర ద్వేక్ష ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శ్రీ లక్ష్మీ విద్యుత్ శుభశోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు ప్రవర్తమానస్య అద్య బ్రహ్మ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీప భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్పాదే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్లవనామ సంవత్సరే ఉత్తరాయణే పాల్గొనమాసే శుక్లపక్షే నవమి తిథో శుభాసే శుభనక్షత్రే శుభయోగే శుభకరణం విశేషం శుభతిథో శ్రీమాన్ భారద్వాజగోత్రస్య శిరీషనామధేయస్య మమ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిం చింతిత మనోరథ సిద్ధ్యర్థం సర్వకామనా సఫలీకృతార్థం నీటిని స్పృశించవలెను. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణున్నోతిభిస్సేదసాదనం. ఓం లక్ష్మీగణపతిం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనాద్నవృత్త సింహాసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, ఉపవీతం సమర్పయామి, అంగపూజం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. గుడసకల నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి నః ప్రచోదయాత్. ఓం లక్ష్మీగణపతయే నమః. పటికివనాయ సమర్పయామి. ఓం ప్రణయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి.
ధ్యానం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభుద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసురనమస్కృతే. ఓం శ్రీ లక్ష్మీదేవ్యే నమః. ధ్యాయామి. పుష్పం నుంచవలను. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహ్యం దేవీత్వం సుప్రీతా భవ సర్వదా. సాంగం సాయుధం సవాహనం సశక్తిం భర్తృపుత్ర పరివార సమేతం శ్రీ మహాలక్ష్మి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. చపలాయ నమః జానుని పూజయామి. పీతాంబరధరాయ నమః ఉరుం పూజయామి. కమలవాసిన్యే నమః కటిం పూజయామి. పద్మాలయాయ నమః నాభిం పూజయామి. భద్రమాత్రే నమః స్తనౌ పూజయామి. లలితాయ నమః భుజద్వయం పూజయామి. కంబుకంఠ్య నమః కంఠం పూజయామి. ఓం సునాసికాయ నమః నాసికం పూజయామి. ఓం శ్రియే నమః ఓష్టౌ పూజయామి. ఓం సునేత్రే నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయ నమః కర్ణౌ పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం సుశీర్షాయ నమః గండస్థలం పూజయామి. ఓం కమలాలయాయ నమః శిరం పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః సర్వాణ్యంగాని పూజయామి. పద్మనాభప్రియాం దేవీం పద్మాక్షీం పద్మవాసినీం పద్మవక్త్రం పద్మహస్తాం వందే పద్మామహర్నిశం. పూర్ణేందుబింబవదనం రత్నాభరణభూషితాం వరదాభయహస్తాఢ్యం ధ్యాయేశ్చంద్రసహోదరీం. ఇచ్ఛారూపం భగవతా సచ్చిదానందరూపిణీం సర్వజ్ఞం సర్వజననీం విష్ణువక్షస్థలాలయాం దయాళుమని సంధ్యాయత్ సుఖసిద్ధిస్వరూపిణీం. ఓం నిత్యాగతాయే నమః. ఓం అనంతనిత్యాయే నమః. ఓం నందిన్యే నమః. ఓం జనరంజన్యే నమః. ఓం నిత్యప్రకాశిన్యే నమః. ఓం స్వప్రకాశస్వరూపిణ్యే నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాకన్యాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం భోగవైభవసందాత్రే నమః. ఓం భక్తానుగ్రహకారిణ్యే నమః. ఓం ఈశావాస్యాయై నమః.
అలా క్యాసెట్ పెట్టుకుని వింటున్నప్పుడు మనం ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ మనం పువ్వులు వేయచ్చు, ఎందుకంటే మనం చదవలేం కాబట్టి. అలాగే నెక్స్ట్ ధూపం దీపం అమ్మవారికి ఇచ్చి నైవేద్యం కూడా సమర్పించిన తర్వాత హారతి, చిన్న అమ్మవారి మీద హారతి పాట. లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము జాజి పువ్వు జలజాలోచని ముదముతోన అర్పింతుము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి.
అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడకుచ్చులను కట్టేదమ్మ మాతా నీకు ముదముతో మేము చేతునమ్మ చక్కని పూజ లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగారటి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా కర్పూర పండ్లు పండు వెన్నెలతో నిన్ను పద్మాసిని నే పూజింప లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, రావే మా ఇంటికి.